తుఫాన్ గురించి అయితే ఎప్పటికప్పుడు మనకి లైవ్ అందిస్తూనే ఉన్నారు. కానీ ఏ క్షణానికి ఎలా ఉంటుందోనని అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు. తుఫాను తీరాన్ని తాకి వెళ్ళిపోయిన తర్వాత 2 రోజులు మాత్రం భారీ వర్షాలు విపరీతంగా ఉంటాయి. అయితే రాత్రి లైవ్లో కూడా తుఫాన్ని మనకి ఛానల్స్ వాళ్ళు చూపిస్తున్నారు. అయితే నిన్న అన్ని ఛానల్స్ వాళ్ళు రిపోర్టర్స్ వెళ్ళి సముద్రం గట్టుకు వెళ్ళి అక్కడ లైవ్ చేస్తున్నారు. విపరీతమైన గాలేస్తుంది, ఓ పక్కన కెరటాలు మీదకి వచ్చేస్తున్నాయి, ఓ పక్క వర్షం పడుతుంది, అసలు గొడుగు పట్టుకుని నిలబడే పరిస్థితి లేదు. అయినా కూడా రిపోర్టర్లు లైవ్ చేస్తున్నారు. ప్రజలందరూ సేఫ్గా ఉండండి, పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి మన కోసం మనకు జాగ్రత్తలు చెప్తున్నారు. కానీ వాళ్ళ ప్రాణం గురించి ఆలోచించట్లేదు. ఎంత ఉద్యోగమైనా సరే అంత రిస్క్ తీసుకుని సముద్రం దగ్గరకంట వెళ్ళి లైవ్ చేయడం అవసరమా చెప్పండి. పాపం నిన్న ఒక ఆయన రిపోర్టర్ అయితే గొడుగు పట్టుకుని మాట్లాడుతుంటే విపరీతంగా గాలి వచ్చేసింది, అంత దూరంలోకి వెళ్ళి పడ్డారు. గొడుగేమో అంత దూరం వెళ్ళి పడిపోయింది, దాని వెనకాల ఇతను వెళ్ళి అంత దూరంలో పడిపోయాడు. చూడండి ఎంత రిస్క్ తీసుకుంటున్నారు. ఎవరి ప్రాణమైనా ఒకటే, మరీ లైవ్ అందించాలని చెప్పేసి మరీ అంత రిస్క్ చేసుకుని ప్రమాదాల దగ్గరికి వెళ్ళడం అది ఎంతవరకు కరెక్టు? మీ ప్రాణాలు కూడా విలువైనవే కదా. నిన్న అయితే రిపోర్టర్లు అందరూ కూడా సముద్రం గట్టుకు వెళ్ళి లైవ్లు చేశారు. చూస్తే భయం అనిపించింది. అయితే ఇప్పుడు రాత్రి తుఫాను అంతర్వేది తీరాన్ని తాకిందని చెప్తున్నారు. ఎలా అయినా సరే ఇంకా చుట్టుపక్కలంతా ఈ ప్రభావం ఉంటుంది. కాకినాడ అయినా మచిలీపట్నం అయినా ఇంకా మన గోదావరి జిల్లాల్లో అన్ని చోట్ల కూడా ఈ తుఫాను తాకిడి అయితే ఉంటుంది. అయితే ఇంక ఇప్పుడు తెల్లారిన తర్వాత ఎక్కడెక్కడ ఏం జరిగాయి, ఎన్ని ఇళ్ళు కూలిపోయాయి, అందరూ జాగ్రత్తగా ఉన్నారా లేరా, చెట్లు కూలిపోవడం, టవర్లు పడిపోవడం, ఇంక ఇలాంటి విషయాలన్నీ తెలుస్తాయి. ఆల్రెడీ అప్పుడే నైట్ చెప్తున్నారు, సెల్ టవర్స్ అన్నీ కూలిపోయాయి, సిగ్నల్స్ అందట్లేదు, ఎవరికి కూడా మొబైల్స్ పనిచేయట్లేదు అని చెప్పేసి తెల్లవారుజామున న్యూస్లో కూడా వస్తుంది. అయితే చాలా ప్రాంతాల్లో కరెంట్ కూడా లేదు. ఇప్పుడు తెల్లారిన తర్వాత ఎక్కడేం జరిగింది అనేది అయితే మనకు విషయాలు అయితే తెలుస్తాయి. ఇప్పుడు తుఫాన్లు వచ్చిన ఆస్తి నష్టం అయితే భారీగానే జరుగుతుంది. కానీ ముందు ప్రాణ నష్టం జరగకూడదని అందరూ జాగ్రత్తగా ఉండాలని మనకు అధికారులు కూడా చెప్తూ ఉంటారు. తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని అందరినీ కూడా, పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళని, పక్కా ఇళ్లలో ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ కూడా సేఫ్గా పునరావాస కేంద్రాల్లో తలదాచుకోమని చెప్పారు. కానీ ఈ మూగజీవాలు ఉన్నాయి చూసారా, గేదెలు, ఆవులు, మేకలు, కోళ్ళు, కుక్కలు, వీటిని పెంచుకునే వాళ్ళు ఉంటారు. పాపం వాటి పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితి. అవి ఏమో పొలాల్లో పాకల్లో ఉంటాయి, కట్టేసి పెడతారు. ఈ రైతులు పాపం వీళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలని ఇంట్లో వచ్చి తలుపులు వేసుకుని పాపం వీళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. అవి ఏమయ్యాయో తెలీదు, అవి ఎవరికీ చెప్పుకోలేవు. గట్టిగా అరిచినా కూడా ఎవరు సహాయం చేసేవాళ్ళు కూడా ఉండరు. వాటి పరిస్థితి ఏంటండి? ఎప్పుడైనా ఇలా తుఫాన్లు వచ్చినప్పుడు తెల్లారి చూస్తే పాపం మూగజీవాలు ఎన్నో ప్రాణాలు కోల్పోయేవి. వాటిని చూస్తే ప్రాణం అల్లాడిపోయేది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఈ రోజున మనకి రైతులు తెల్లారేసరికి ఇన్ని పాలు ఇస్తున్నారు, మనం హాయిగా ఇంట్లో కూర్చుని కాఫీలు టీలు తాగుతున్నామని అంటే ఆ మూగజీవాలు గేదెల వల్లే కదా. కానీ ఈ ప్రకృతి వల్ల పాపం ఆ మూగజీవాలని కాపాడలేకపోతున్నాం. మన ప్రాణాలు ముఖ్యమని చెప్పేసి మనం సేఫ్గా ఎక్కడో చోటకు వెళ్ళి తలదాచుకుంటున్నాం. కానీ వాటికి మాత్రం ఎవరూ సహాయం చేసేవాళ్ళు లేరు. ఎన్నో మూగజీవాలు అలా నీళ్ళల్లో కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి రైతుల కష్టాలు ఏ రకంగా ఉంటాయి. నిన్న ఎవరో ఒక ఆయన అంటున్నాడు, రైతులకేమి ఇబ్బంది లేదు, ఈసారి పంట పోయినా కూడా మళ్ళీసారి సంపాదించుకుంటారు, వాళ్ళకి ఎకరాలు ఎకరాలు పొలం ఉంటాయి, ఒక్కసారి నష్టపోయినంత మాత్రాన్ని ఏమి ఇబ్బంది ఉండదు, ఎవరో అక్కడక్కడ చిన్న రైతులు నష్టపోతారు కానీ తుఫాను వల్ల పెద్ద ఇబ్బంది ఏమీ లేదని చెప్పేసి నిన్న ఎవరో ఒకళ్ళు పెట్టారు. నిజంగా అలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు. సరేనండి, ఇప్పుడు ఒక రైతుకు ఒక 10 ఎకరాల పొలం ఉంటుంది. అతను ఏమీ చేయకుండా ఖాళీగా కాలు మీద కాలేసుకుని ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి, మనకు అన్నం ఉంటుందా చెప్పండి? మనకు ఫుడ్ దొరుకుతుందా? కానీ ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారో చూడండి కొంతమంది. అంటే రైతుల కష్టం వాళ్ళకి తెలియక మాట్లాడుతున్నారా లేకపోతే కావాలని మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఎంత భూమి ఉన్నా సరే ఆ రైతు పండించలేదనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా మనకు ఆ వస్తువు అనేది దొరుకుతుందా? డబ్బులు చేతిలో ఉంటే డబ్బులు తినగలమా? కానీ కొంతమంది ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారనమాట. ఇప్పుడు గేదెలు చనిపోతాయండి, పాడి ఎంత పాడి పొద్దునే లేచి రైతులు పాలు తీసి కేంద్రానికి వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ గేదెలు చనిపోతే పాపం వాళ్ళు నష్టపోయినట్టు కాదా? దీన్ని ఎవరైనా ఆలోచిస్తున్నారా? వెటకారంగా మాట్లాడతారనమాట. బుద్ధి లేని మనుషులు కొంచెం అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో తెలియదు కానీ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడతారు. రైతుల గురించి ఇలా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 4 రోజులు అన్నం తినడం మానేయండి, అప్పుడు మీ కడుపు కాలితే రైతు విలువ ఏంటనేది మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, వరి పంట పొలాలు అన్నీ కూడా దీపావళి అయిపోయిన తర్వాత కోతలకు రెడీగా ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఆ పంట పనికొస్తుందా? మొత్తం పండిందంతా ఇలా వాలిపోయి ఉంటుంది, నీళ్ళల్లో నానిపోయి ఉంటుంది. ఆ గింజలు దేనికన్నా తినడానికి పనికొస్తాయో చెప్పండి? ఇన్ని రోజులు పాపం ఆ పొలానికి కష్టపడి సేవ చేసి మందులు కొట్టి కూలోళ్ళకి జీతాలు ఇచ్చి ఆ పంటను అంత కష్టపడి పెంచిన తర్వాత చేతికి అందే సమయానికి ఈ రకంగా తుఫాను వల్ల నష్టపోయారు అని అంటే, అది మనకి చేతికి అందలేదు అని అంటే ఆ రైతు ఎంత బాధపడతారు. కానీ ఇవేమీ ఆలోచించకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ తుఫాను వల్ల పంటలన్నీ నష్టపోయి అనుకోండి, పంటలు పాడైపోయాయి అనుకోండి, రేపు నెక్స్ట్ మనకు రేట్లు పెరిగిపోతాయి. కొనుక్కు తినేది మనమే. అక్కడ పంటలు పండి రోడ్డు మీదకి వస్తేనే మనం వెళ్ళి కొనుక్కుని తినే పరిస్థితి. ఇంకా అక్కడే పంట లేనప్పుడు రోడ్డు మీద షాపుల వాళ్ళు కూడా ఏం అమ్ముతారు చెప్పండి? డబ్బులు పెట్టి కొందామన్నా ఒక్కోసారి దొరకలేని పరిస్థితి, డిమాండ్ ఎక్కువైపోతుంది. అలాంటి రోజులు కూడా వస్తాయి, మనం అలాంటి రోజులు కూడా భరించాం. కానీ రైతుల కష్టాలని ఎవరూ ఆలోచించకుండా ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతూ ఉంటారనమాట. ఇప్పుడు చూడండి, డాక్టర్లు డాక్టర్ల పిల్లల్ని చదివించుకుంటారు, సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్లు చేసుకుంటారు, లాయర్ పిల్లలు లాయర్లు చదువుతున్నారు. అందరూ ఎవరు ఫీల్డ్లోకి వాళ్ళు వెళ్ళిపోతే మరి రైతుల పిల్లలు రైతులు అవుతున్నారా? వాళ్ళు కూడా బీటెక్లు ఎంటెక్లు చదువుతున్నారు, లేదంటే విదేశాలకు వెళ్ళిపోయి చదువుకుంటున్నారు. నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి మనకు పండించే వాళ్ళు కూడా ఉండరు, మిషన్లు పెట్టుకుని చేసుకునే పరిస్థితి. ఇంకా వాళ్ళు రైతులు ఓపికగా ఉండి మనకి ఇంత అన్నాన్ని అందిస్తున్నారు అని అంటే నిజంగా వాళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇప్పుడు రేపొద్దున్న రైతులు కూడా ఇలాగే ఆలోచించారనుకోండి, ఈ బురదలో పడి ఇంత కష్టపడి చేస్తున్నాం, చివరికి వచ్చేసరికి మనకి ఏమీ చేతికి అందట్లేదు, ఎందుకురా బాబు చేయలేము, ఓపిక లేదని వాళ్ళు కూడా పండించడం మానేసి కూర్చున్నారనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంటి? మనకు అన్నం దొరుకుతుందా? కానీ ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారనమాట. చూడండి, మనమేమో షాపులు పెట్టేసుకుని, కంపెనీలు పెట్టేసుకుని, ఆ బిజినెస్లు ఈ బిజినెస్లు చేసుకుని బిల్డింగులు బిల్డింగులు కట్టేసి కార్లలో తిరిగేస్తున్నాం. కానీ సమయానికి అన్నం ఎక్కడి నుండి వస్తుంది అది ఎవరన్నా ఆలోచిస్తున్నారా? హోటళ్ళకి వెళ్ళి రెస్టారెంట్లకు వెళ్ళి తినేస్తారు, ఆర్డర్లు పెట్టుకుని తినేస్తారు. కానీ ఆ ఫుడ్ ఎక్కడి నుండి వస్తుంది అనేది ఎవరైనా ఆలోచిస్తున్నారా? చూడండి, ఇంకా దేని మీదైనా మీరు కామెడీగా మాట్లాడండి, ఇదిగా మాట్లాడండి, కానీ రైతుల గురించి మాత్రం తక్కువ చేసి మాట్లాడకండి. చూడండి, 100 ఎకరాల పొలం ఉన్న రైతైనా సరే బాబోయ్ ఈ పంట పండించలేము, నష్టాల్లో వస్తుందని ఇంట్లో సైలెంట్గా పండించకుండా ఏమీ వేయకుండా అలా పొలాన్ని ఖాళీగా వదిలేసి ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఒక్కసారి పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. రైతులు ఉండబట్టే మనం ఈ రోజున ఇంత అన్నం తింటున్నాం. ఆ రైతులు ఎంత కష్టం వచ్చినా ఈ తుఫానుకు పోయినా పోన్లే ఈసారి పంట పోయినా మళ్ళీ ఈసారి అయినా సరే మన పంట మన చేతికి వస్తుందని అన్న ఆశతోటి సంవత్సరానికి రెండేసి పంటలు వేసుకుని వాళ్ళ సీజన్ బట్టి ఏదో ఒక పంట వేసి మనకు కనీసం ఎంత ముద్ద పెడుతున్నారు. దాన్ని గుర్తించడం మానేసి రైతులకేముంది, ఎకరాలు ఎకరాలు కొంటున్నారు, వాళ్ళ దగ్గర బోల్డు డబ్బులు ఉంటాయి అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఎంత ఎకరాలున్నా ఎంత డబ్బున్నా కానీ మన కంచంలోకి అన్నం పెట్టేది ఆ రైతులే. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరూ రైతులను తక్కువ చేసి మాట్లాడకండి. కానీ రైతులు ఇప్పుడు ఇంత నష్టపోయారంటే వాళ్ళకి ఎవరు కూడా సాయం చేయరు. కౌలు రైతులు ఇప్పుడు పాపం పంటని కౌలుకు తీసుకుని చేస్తారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓనర్ అంటే సరే ఇంట్లో కూర్చుంటాడు, పాపం పండించిన అతనికి ఒక రూపాయి డబ్బులు వస్తాయనే కదా అంత కష్టపడి బురదలోకి దిగి అంత పంట పండిస్తున్నారు. కానీ ఇవేమీ ఆలోచించకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారనమాట. అంత హీనంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. మరి మైండ్ చదువుకున్న వాళ్ళు అయ్యుండి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇంత చిరాగ్గా మాట్లాడతారనమాట. ఒక 4 రోజులు తిండి తినడం మానేసి కాలు మీద కాలు వేసుకుని ఇంట్లో కూర్చొని టీవీ చూసుకుంటూ కూర్చోండి. అప్పుడు మీకు కడుపు బాధ ఏంటో, ఆకలి బాధ ఏంటో, రైతు కష్టమేంటో అవి తెలుస్తాయి మీకు. ఎంత సిటీలో ఉన్న వాళ్ళమైనా తినేది అన్నమే. ఎంత కోటీశ్వరుడైనా సరే ఆ రైతు పండిస్తేనే తినాలి. కాబట్టి రైతులను గౌరవించండి, మీకు వీలైతే సహాయం చేయండి. అంతేగాని ఇలా వ్యంగ్యంగా వెటకారంగా దయచేసి ఎవ్వరూ మాట్లాడకండి.